ఎన్టీఆర్ అభిమానులతో పాటు పాన్ ఇండియా ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ప్రశాంత్ నీల్ మూవీ చిత్రీకరణ ఇప్పటికే ప్రారంభమైంది. ఇటీవల ఎన్టీఆర్ షూట్ లో జాయిన్ అయ్యాడు. లేటెస్ట్ గా ఈ మూవీ నుంచి కొత్త టాక్స్ మొదలయ్యాయి. అదేంటంటే డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కర్ణాటకలో భారీ సెట్ నిర్మించాడట. మెజారిటీ షూటింగ్ పార్ట్ అక్కడే చేయబోతున్నట్లు తెలుస్తోంది. అంతేకాక ఈ సినిమాలో మేకర్స్ ఓ స్పెషల్ సాంగ్ చేసి ప్లాన్ చేశారట. ఆ పాట కోసం నేషనల్ క్రష్ rashmika mandanna ఎంపిక చేసే అవకాశాలు ఉన్నాయని సినీ వర్గాల్లో, మీడియా సర్కిల్లో ప్రచారం తెగ జరుగుతుంది. Back to back Animal, Pushpa two, చావాతో box office వద్ద భారీ హిట్స్ అందుకున్న రష్మిక సైతం సాంగ్ చేయడానికి ఒప్పుకుంటుందట. త్వరలో ఈ విషయంపై మేకర్స్ నుంచి అధికారిక ప్రకటన కూడా వచ్చే ఛాన్స్ కూడా ఉందని రూమర్ వినిపిస్తుంది. ఈ క్రేజీ టాక్ తో సినిమాకు మంచి హైప్ క్రియేట్ అవుతుంది. ఈ మూవీ వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఆరు జూన్ ఇరవై ఐదున వరల్డ్ వైడ్ గా విడుదల చేయనున్నట్టు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన ప్రకటించారు. వాస్తవానికి ఈ సినిమాను వచ్చే సంక్రాంతి కానుకగా జనవరి తొమ్మిదిన రిలీజ్ చేయాలని భావించింది టీం. అయితే సినిమాకున్న స్పాన్ ను దృష్టిలో ఉంచుకొని పోస్ట్ ప్రొడక్షన్ కి ఎక్కువ సమయం పడుతుందని భావించిన టీం రిలీజ్ ను మరో ఆరు నెలలు వాయిదా వేశారు. అయితే ఈ చిత్రం ఎప్పుడు వచ్చినా థియేటర్స్ దద్దరిల్లేలా ఉంటుందని మేకర్స్ చెప్తున్నారు. ఈలోపు ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా మే ఇరవైన స్పెషల్ గ్లింప్స్ ను రిలీజ్ చేయనున్నట్టు తెలియజేశారు. ఎన్టీఆర్ కెరీర్ లో ఇది ముప్పై ఒకటో చిత్రం. డ్రాగన్ అనే టైటిల్ ప్రచారంలో ఉంది. హీరోయిన్ గా రుక్మిణి వసంత్ కీలక పాత్రలో టోవినో థామస్ కనిపిస్తారని తెలుస్తుంది. Mythri movie makers, N T R arts banner పై కళ్యాణ్ రామ్, నవీన్ ఎర్నేని, రవిశంకర్ యలమంచిలి, హరికృష్ణ కొరరాజు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. రవి బస్రూర్ సంగీతాన్ని అందిస్తున్నాడు.